Hello YouTube family, welcome to my channel Santhoshraji recipes. Capsicum, onion and శనగపిండి ఉంటే చాలు, అద్భుతమైన టేస్ట్తో రుచికరమైనది చేసుకోవచ్చు. Capsicum, ఆనియన్స్ అలా కట్ చేసుకోవాలి. ప్యాన్ తీసుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో ఆవాలు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. వే అవి వేగిన తర్వాత ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పైన నేను చూపిస్తున్న విధంగా వేయించుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న capsicum ముక్కల్ని కూడా వేసి బాగా మగ్గించుకోవాలి. నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please subscribe to my channel and like కూడా చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోండి. సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసి ఇలా నేను చూపిస్తున్న విధంగా మగ్గించుకోవాలి. అందులో సాల్ట్ రుచి చూసి మళ్ళీ మీరు కావాలంటే యాడ్ చేసుకోండి. నాకు తక్కువ అనిపించింది, అందుకే మళ్ళీ యాడ్ చేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పైన నేను చూపిస్తున్న విధంగా మొత్తం అంతా అలా కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, simple besan capsicum fry ready. Thanks.